హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో బద్రీనాధ్ స్వయంభూః క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు స్వయంభూగా వెలసిన ఎనిమిది దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాథస్వామి, శ్రీమూష్ణం భూవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకినదీతీరమున ముక్తినాధ్, పుష్కర్ నందు వరాహ, నైమిశారణ్యంనందు లక్ష్మీనారాయణ, తిరుమల శ్రీవేంకటేశ్వరుడు ఉత్తరాఖండ్ నందు బద్రీనాధ్, జోషిర్మఠ్ మరియు బద్రీనాధ్ నందు బదరీకేదార్ ఆలయ కమిటీ అతిథి గృహాలు మరియు శంకరమఠం ఇతర మఠములందు వసతి సముపాయం లభ్యం. దక్షిణాది భోజనం లభ్యం కాదు మరియు కష్టం. యాత్రికులు ఆహార పదార్థములు, అవసరమైన మందులు మరియు సెప్టెంబరు నుండి నవంబరు నెలలలో ప్రయాణించు వారు చలినుండి రక్షణకు ఉన్నిదుస్తులు తీసుకువెళ్ల వలసి ఉంటుంది. బద్రీనాథుని దర్శించుకోవడం వల్ల మోక్షం లభిస్తుందని, పునర్జన్మను నివారిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. బద్రీనాథ్ ఆదిశంకరాచార్యుల భాష్యంలో చార్ ధామ్ నందు ద్వారక, పూరీ మరియు రామేశ్వరంతో పాటు నాలుగవ క్షేత్రం. పురాణాల ప్రకారం విష్ణువు భార్య లక్ష్మీదేవి విష్ణువుపాదాలు ఒత్తడంచూసి నారదమహర్షి విష్ణువుపై ఈర్ష్చెందాడు. విష్ణువు పద్మాసనంనందు తపస్సు చేసేందుకు బద్రీనాథ్కు వెళ్లాడు. మహావిష్ణువు ఈ ప్రదేశంలో తపస్సు చేస్తూ చలివాతావరణం గురించి పట్టించుకోలేదు. విష్ణువు భార్య లక్ష్మీదేవి రేగుచెట్టు, తెలుగులో రేగు, హిందీనందు బెర్ రూపంలో అతన్ని రక్షించింది. లక్ష్మీదేవి భక్తికి సంతోషించి విష్ణువు ఆ ప్రదేశానికి బదరికా ఆశ్రమమని పేరుపెట్టాడు. ఈ ప్రదేశం పూర్వం రేగుచెట్ల అడవిగా ఉండేది, కానీ ప్రస్తుతం అక్కడ అడవి కనిపించదు. బద్రీనాథ రూపంలో విష్ణువు ఆలయంలో పద్మాసన భంగిమలో దర్శనమిస్తాడు. విష్ణుపురాణం బద్రీనాథ్ మూలం యొక్క మరొక కథనం ప్రకారం నర నారాయణలు యముని కుమారులు. వారు తమ తపస్సుకు స్థలాన్ని హిమాలయాలలోని విశాలమైన లోయలను ఎంపిక చేసుకొని ఆశ్రమాన్ని ఏర్పాటు చేయడానికి అనువైన ప్రదేశం కోసం వెదికి అలకనంద నదివెనుక వేడి మరియు చల్లని నీటి బుగ్గను కనుగొని దానికి బద్రి విశాల లేదా విశాలబద్రి లేదా బద్రీనాథ్ అని పేరు పెట్టారు. మహాశివుడు ఇచ్చట అలకనంద నది ఒడ్డున నల్లని శాలిగ్రామరాయిపై బదరీనారాయణుని కనుగొని దానిని వేడినీటి ఊటకల తప్తకుండ్ దగ్గరలో గుహనందు ప్రతిష్ఠించాడని. పిమ్మట ఘర్వాల్ రాజు ప్రస్తుతం ఆలయమున్న ప్రదేశానికి బదరీనాథుని తరలించాదని స్థానిక కథనం. బద్రీనాథ్ క్షేత్రంలో తప్తకుండ్ ఒడ్డున శివుడు ఆదికేదార్ శివలింగ రూపంలో నివసిస్తాడని భక్తుల నమ్మకం. భక్తులు ఆదికేదార్ శివలింగ రూపంలో శివుడిని పూజిస్తారు. బద్రీనారాయణుని పూజించే భక్తులు మోక్షాన్ని పొందుతారని చెప్పబడింది. ఆదికేదార్ శివలింగం పూజించే భక్తులు పరమపద సోపానం పొందుతారు. భక్తులు శివుని అర్చించి బదరీనాథుని దర్శిస్తారు. బద్రీనాథ్ ధామ్ అటువంటి వైభవాన్ని కలిగి ఉంది. బద్రీనాథ్ అందమైన ప్రకృతి దృశ్యములతో అలరారు భూలోకస్వర్గం. ఆలయం ప్రతి సంవత్సరం హిమపాతం వల్ల శీతాకాలంలో దీపావళి పిమ్మట ఆరునెలలు మూసివేయబడుతుంది.
మూసివేయు సమయంలో అఖండదీపం నేతితో వెలిగించి ద్వారము మూసివేస్తారు. ఈ జ్యోతికి అవసరమైన ఒత్తిని మానా గ్రామంవారు తయారుచేస్తారు. ద్వారములు మూసివేసిన పిమ్మట ఆరునెలల పిమ్మట అనగా ఏప్రియల్ లేదా మే నెలలో బదరీకేదార్ ఆలయ కమిటీవారు పూజారులను సంప్రదించి నిర్ణయించిన తేదీలలో ద్వారం తెరుస్తారు. ఆలయము మూసివేసి మరల తెరుచు ఆరునెలల కాలమునందు బదరీనాథునికి దేవతల పంచాయతన పాలకసంస్థ పూజలు నిర్వహించునని ప్రసిద్ధి. ఆలయం తెరుచు సమయం వరకు వెలిగించిన అఖండదీపం జ్వలించుతూ ఉందడం బద్రీనాథుని దివ్యశక్తికి నిదర్శనం. గర్భగుడిలో యాత్రికులు పంచాయతన సభ్యులైన కుబేర, ఉద్ధవ, నరనారాయణ, నారద మరియు గరుడ మూర్తులను దర్శించవచ్చు. బదరీనాథుడు ఈ పంచాయతనమునకు పర్యవేక్షణాధికారి. బడరీనాథుడు గర్భగుడి మధ్యలో చతుర్భుజాలందు పైరెండు చేతులలో శంఖం, చక్రం ధరించి క్రింది రెండు చేతులు ఒడిలోనుంచుకొని పద్మాసనముద్రలో కూర్చొని దర్శనమిస్తాడు. గణేశుడు కుబేరుడు స్వామికి కుడివైపు, నరనారాయణులు ఎడమవైపు కూర్చొని, ఉద్ధవుడు స్వామికి కుడిప్రక్క, లక్ష్మీదేవి ఎడమప్రక్క నిలబడి స్వామిపాదముల చెంత గరుడు కుడిప్రక్క, నారదుడు ఎడమప్రక్క కూర్చొని దర్శనమిస్తారు. విశ్వమునకు మేలుకలుగుటకు తీసుకోవలసిన చర్యలపై స్వామి పంచాయతన సభ్యులతో సంప్రదించి నిర్ణయిస్తారని వేదములు చెపుతున్నాయి. కుబేరుడు ఇక్కడ ప్రముఖంగా కొలువబడతాడు. ఉద్ధవుడు శ్రీకృష్ణుని మిత్రుడు మరియు సలహాదారు. ఉద్ధవుడు వసుదేవుని సోదరుడు, దేవభాగుని కుమారుడు. భాగవత పురాణంనందు ఉద్ధవుడు ముఖ్యభూమిక నిర్వహించాడు. బదరీనాథ్ క్షేత్రంలో తప్తకుండం వద్ద శివుడు ఆదికేదార్ శివలింగ రూపంలో దర్శనమిస్తాడు. ఆదికేదార్ శివలింగం పూజించే భక్తులు పరమపదం పొందుతారని నానుడి. బ్రహ్మశిరస్సు పడిన ప్రదేశం మరియు పిండప్రధానం జరిగిన పూర్వీకులకు ముక్తికలుగునని చెప్పబడిన బ్రహ్మకపాలం వల్ల బదరీనాథ్ క్షేత్రానికి ప్రాముఖ్యం ఉంది. బద్రీనాథ్ దర్శించు భక్తులు బ్రహ్మకపాలం, ఆది కేదారేశ్వర్ ఆలయం, తప్తకుండం, మాతామూర్తి మందిరం, విష్ణు చరణపాదుక, ఘంటాకర్ణుని ఆలయం, వసుధారా జలపాతం, నరనారాయణుల ఆలయము, సూర్యకుండం, గణేష్ గుహ, వ్యాసగుహ, భీమపూల్ మరియు పండుకేశ్వర ఆలయము చూడవలసిన ప్రదేశములు. ఇటీవల బద్రీనాథ్లో ఆంధ్ర ఆశ్రమం ప్రారంభమైంది మరియు రెండు వందల రూపాయలకు డార్మిటరీ మరియు రెండు వేల రూపాయల నుండి గదులు అందుబాటులో ఉన్నాయి. బద్రీనాథ దర్శనం ముక్తిప్రదం. పూర్తి కథనం వీడియో చివరిలో ఉన్నది. వీడియో స్కిప్ చేయక పూర్తిగా చూడగలరు.